Vijayawada ఉత్సవంపై వైసీపీ నేతల కుట్రలు విఫలమయ్యాయని ఎంపీ KesineniSivanath అన్నారు. దేవాదాయ భూమిని ప్రభుత్వం అద్దెకు తీసుకొని ఉత్సవాలు జరుపుతుంటే వైసీపీ నేతలు కోర్టులను ఆశ్రయించి అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆరోపించారు. DevineniAvinash, PerniNani అనుచరులు తప్పుడు పిటిషన్లు వేసి ఉత్సవం ఆగేలా ప్రయత్నించారని విమర్శించారు. గతంలో దేవాలయ భూములు కబ్జాలు, దుర్గమ్మ వెండి సింహాలు మాయం జరిగిన విషయాలను గుర్తు చేశారు. Vijayawada Utsav కూటమి ఆధ్వర్యంలో జరుగుతుందని, తాను ఒక సభ్యుడిగా మాత్రమే పాల్గొంటున్నానని స్పష్టం చేశారు. Vijayawada అభివృద్ధి, ప్రజల సంక్షేమమే తన ధ్యేయమని పేర్కొన్నారు. హత్య రాజకీయాలు, అరాచకాలు వైసీపీ విధానమని మండిపడ్డారు.
మంట Vijayawada వాసుల ఆనందాన్ని చూస్తుంటే ఆ కడుపు మంటగుండే రాజకీయ నాయకులందరూ కుట్రలతో కుతంత్రాలతో బయటకు వచ్చి రకరకాల చేష్టలతో రకరకాల మాటలతో ఈ విషయాన్ని రాజకీయం చేయటం ఎట్లాగానే ఆలోచించి రకరకాల వ్యాఖ్యానాలు చేసి కోర్టులకు కూడా వెళ్ళటం జరిగింది. నిజంగా మాకు విశ్వ హిందూ పరిషత్ అన్నా ఆర్ఎస్ఎస్ అన్నా ఇంకెవరైనా మాకు చాలా గౌరవం. అటువంటి సంస్థలు ఇవాళ ఉండాలి. దేశం మొత్తం మీద ఎన్నో సేవా కార్యక్రమాలు, దేశంలో ఎన్నో కార్యక్రమాలు హిందూ పరిషత్, విశ్వ హిందూ పరిషత్ ద్వారా కానీ ఆర్ఎస్ఎస్ ద్వారా జరుగుతూ ఉంటాయి. అటువంటి సంస్థలను నిజంగా దేవాలయ భూముల్ని పరిరక్షిస్తూ ఉంటాయి, దేవాలయ భూముల్ని ఆదాయం పెంచుతూ ఉంటాయి. ఇటువంటి సంస్థలు ఉండటం మన దేశానికి చాలా మంచి పని. ఇవాళ ఎటువంటి కుట్రలు అంటే ముగ్గురు అనుచరులు, PerniNani అనుచరులు, విహెచ్ విహెచ్పి నుంచి వ్యక్తులు అని చెప్పుకుంటా. ఏ రోజు వీళ్ళు విహెచ్పి మనుషులు కాదు, బందర్లో పేర్ని నానికి అతి దగ్గర మనుషులు. కోర్టులో కేసు ఏమని కేసు వేస్తారండి? దేవాలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అంట. దేవాలయ భూములు ఎవరి ఎవరి సమయంలో అన్యాక్రాంతం అయినాయి? ఆ రోజు దేవాలయ శాఖ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటే నూట నలభై గ్రామ దేవాలయాల్లో విగ్రహాలు ధ్వంసమైనవి. కనకదుర్గ అమ్మవారి దగ్గర కొన్ని విలువైన వస్తువులు చోరీకి గురైనవి. ఏ రోజు దేవాలయ భూముల మీద పరిరక్షించలేదు. దేవాలయ భూముల్ని ఆక్రమించి కబ్జా చేసిన వ్యక్తులు వీళ్ళు. నిజంగా చూస్తే వాళ్ళ PerniNani మీద ఎన్నో కేసులు, అన్ని కబ్జాదారులు, కూలి కబ్జాదారులు. అంతేకాకుండా దొంగగా బియ్యం అమ్ముకుని గోడౌన్లో ఉన్న బియ్యాన్ని మాయం చేసిన వ్యక్తి ఇవాళ దేవాలయ దాయ భూములు మనం చూసాం, రెండు వేలు ఏడులోనే ఆక్రమించుకున్న ఈ వ్యక్తి ఇవాళ కూర్చుని బందర్లో కూర్చుని ఆ దేవాలయానికి వచ్చే ఆదాయాన్ని చెడగొట్టడమే కాకుండా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తా తన అనుచరులతో విహెచ్పి వారు వేసినట్టు వేయటమే కాకుండా కోర్టు కేసులో తను కూడా ఇంప్లీడ్ అయ్యి ఇవాళ ఒక బ్లూ మీడియా అడ్డు పెట్టుకుని ఏం చెప్తారు? ఆ బ్లూ మీడియా ఏం చెప్పుద్దండి, విహెచ్పి వారు కేసు వేశారంట. నిజంగా విహెచ్పి వారు కేసు వేస్తే మేము గౌరవిస్తాం. మా ఇన్ఛార్జి మంత్రి గారు ఇవాళ ఆర్ఎస్ఎస్ వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు, వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ Vijayawada ఉత్సవం జరుగుతుంది, ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. మా పార్టీలో ఇవాళ బా మా కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామి, అక్కడ ఉన్న ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు భారతీయ జనతా పార్టీ. మేము మేము కూటమి ప్రభుత్వం ఒకే మాట ఒకే బాట మీద వెళ్తూ ఉంటాం. మీరు మా మధ్య విభేదాలు సృష్టించాలని రకరకాలుగా విన్యాసాలు. నిన్న కోర్టులో దారుణమైన విషయం ఏంటంటే, ఇక్కడే మా దగ్గర రైతులు కూడా వచ్చారు. వారు చరిత్రలో ఎక్కడా జరగని విధంగా నిజంగా చూసాం, అమరావతి ఉద్యమ సమయంలో రైతులు ఆ రోజు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారంటే ఆ భూములకి ఎంతో కొంత పద్నాలుగు వందల గజాలు, పద్నాలుగు వందల యాభై గజాలు ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు. అయినా కూడా వాళ్ళు చాలా చేసిన త్యాగం చాలా గొప్పది. దాని మించిన త్యాగం డెబ్బై సంవత్సరాల నుంచి వారి కుటుంబం అనుభవిస్తున్న కౌలు భూములని వాళ్ళు మా గౌరవ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు మనం ఇట్లా Vijayawada ఉత్సవం చేద్దాం అనగానే స్వచ్ఛందంగా పదిహేను నిమిషాల్లో డెబ్బై సంవత్సరాల నుంచి వారి కుటుంబం కౌలుకు అనుభవిస్తున్న భూముల్ని పర్వాలేదు సార్, మేము గుడికిస్తాం, గుడి దగ్గర నుంచి మీరు తీసుకోండి, మేము కౌలు వదులుకుంటామని ఇరవై నిమిషాల్లో వాళ్ళు త్యాగం చేయటం, ఇటువంటి త్యాగం ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే అమోఘం. ఎన్ని దీవెనలతో దసరా సందర్భంగా Vijayawada వచ్చే అమ్మవారి భక్తులకి ఒక వినూతనమైన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సాంఘిక కార్యక్రమాలు పంచే విధంగా Vijayawada నగరని నగరం ప్రతిష్టని ఇముడించే విధంగా ఒక ఉత్సవ కార్యక్రమం పెట్టి Vijayawada నగర వాసులలో కూడా ఒక ఆనందం. అంటే ఎన్నో సంవత్సరాలుగా Vijayawadaలో కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళలకు సంబంధించిన కార్యక్రమాలు, సినిమా కార్యక్రమాలు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చి Vijayawada నగర వాసులకి ఆనందం చూద్దామనే ఉద్దేశంతో, అంతేకాకుండా భక్తులకి, వచ్చిన భక్తులకి కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడో మైసూరులోనో జగ్గి వాసుదేవ బాబా గారి దగ్గర ఇటువంటి జరిగే ఇటువంటి కార్యక్రమాలని Vijayawada ప్రవాసుల చెంతకు తీసుకువద్దాం అనే కార్యక్రమంలో మొదలైన ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమం నిజంగా చూస్తే ఇవాళ కొంతమంది స్వార్థ రాజకీయాలు చూస్తే ఎంత దారుణమైన రాజకీయాలు ఉన్నాయంటే, ఇవాళ వైసీపీ పార్టీ నుంచి దారుణంగా ఓడిపోయి ప్రజలు చేత్కరించబడి ఏ రోజు ఒక కార్పొరేటర్ కూడా గేడా గెలవలేని వ్యక్తులు అందరూ కూడా ఇవాళ దీన్ని రాజకీయం తీసుకువచ్చి Vijayawada ఉన్న మీద ఉన్న ద్వే వాళ్ళకు ఉన్న ద్వేషాన్ని ఈ విధంగా వెళ్ళగక్కడం మొదలుపెట్టారు. పేర్ని నానితో మొదలై ఇవాళ వెల్లంపల్లి శ్రీను, DevineniAvinash ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ చాలా కుట్ర రాజకీయాలు ఎన్నో చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మనం చూస్తే మచిలీపట్నం ఆలయంలోని మచిలీపట్నంలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించిన నలభై ఎకరాల భూమి Gollapudi ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఉన్న భూమిని ప్రభుత్వం ద్వారా దరఖాస్తు చేసుకుని Vijayawada vibrant society of Vijayawada వారు దాన్ని గవర్నమెంట్లో దరఖాస్తు చేసుకుని యాభై ఆరు రోజులే మాత్రమే దీంట్లో ఉంటామని ఒక అప్లికేషన్ పెట్టుకుని యాభై ఆరు రోజులకి మాకు స్థలం ఇమ్మని ప్రభుత్వాన్ని కోరగా ప్రభుత్వం దేవాలయ ట్రస్ట్ బోర్డు వారిని అందరినీ సంప్రదించి అందరితో కూర్చుని ఆ స్థలం మనం యాభై ఆరు రోజులకి ఈ సం ఈ సొసైటీ వారు సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలు యాభై ఆరు రోజులకి కట్టి ఆ స్థలాన్ని ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి యాభై ఆరు రోజులకి అద్దెకు తీసుకుంటే.